కూడా
మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి వందవ జన్మదినం సందర్భంగా ఆయన జ్ఞాపకార్థము, ఆయన కాలం చేసిన ఆయన జ్ఞాపకార్థం పండ్ల పంపిణీ చేస్తున్నారు.
వాజ్పేయి గారి పుట్టినరోజు, భారత మాజీ ప్రధాని
వాజ్పేయి తెలుసా? వాజ్పేయి ఆయన వందవ జన్మదినం ఇయ్యాల, ఆయన జ్ఞాపకార్థం పండ్ల పంపిణీ చేస్తున్నాం.
వాజ్పేయి గారి పుట్టినరోజు.
వాజ్పేయి గారు వందవ జన్మదినం సందర్భంగా మన దేశ ప్రజలు మోడీ కంటే ముందు
సంతరా సంతరా ఇచ్చి అమ్మ వాజ్పేయి జన్మదిన
బనానా అరటి పండ్లు రాజు.
రాజు.
ఇవాళ మన ప్రధానమంత్రి తెలుసా? ఆయనే మూడు సార్లు ప్రధానమంత్రి చేసిండు. ఆయన జయంతి ఈరోజు. అటల్ బిహారీ వాజ్పేయి ఆయన పేరు.
పైకి పోదాం రాజేందర్, పైకి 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 పోదాం. వాజ్పేయి గారి వందవ జయంతి, ఆయనని యాద్ చేసుకుంటూ.
భారత మాజీ ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఈరోజు మన Jagityal జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పం పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈరోజు భారతదేశంలో జాతీయ సుపరిపాలన దినోత్సవంగా పేర్కొంటూ Jagityal పట్టణ ప్రజలందరికీ జాతీయ సుపరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా, అర్బన్, రూరల్, పట్టణ మరియు మహిళా మోర్చా, యువ మోర్చా కార్యకర్తలందరికీ భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటూ అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశం గర్వించదగ్గ నాయకునిగా ఈరోజు ఎన్నో మన్ననలు పొంది వారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు ఎన్నో ఈ దేశానికి ఒక దిక్సూచిగా అందినాయి. వారు దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు ఢిల్లీ, ముంబై, చెన్నై, కలకత్తా, అంతేకాకుండా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వారు చేసినటువంటి నేషనల్ హైవేలు చేయడంతో ఈ జాతీయ రహదారులతోని ప్రధాన నగరాల మధ్యలో ఎంతో దూరం తగ్గి ప్రజా రవాణాకు మార్గం సుగమమైంది. అంతేకాకుండా అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు చేసినటువంటి మరో సంస్కరణ, వారు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, దేశంలో ఉన్నటువంటి గ్రామాలలో అన్ని గ్రామాలకు రోడ్లను అనుసంధానం చేస్తూ ఆ గ్రామాలలో అనుసంధానం జరిగింది. అంతేకాకుండా వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక కవిగా, ఒక దౌత్యవేత్తగా భారతదేశంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా America, Russia, Britain, China, Japan, Germany వంటి అగ్రగామి దేశాలతో దౌత్యపరంగా భారతదేశం యొక్క నిర్మాణాన్ని వారు ప్రపంచ ఖ్యాతిలో పెట్టే విధంగా వారు చేసినటువంటి సంస్కరణలు ఎంతో మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన వాజ్పేయి గారు అంతేకాకుండా ఒక కవిగా వారు ఏ రోజు చెప్పిళ్ళు, ఒక నలభై సంవత్సరాల క్రితం భారత భారతీయ జనతా పార్టీ యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా సూర్యుడు ఉదయిస్తాడు, భారతీయ జనతా పార్టీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, కమలం వికసిస్తుందని చెప్పన్నారు. వారు చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు భారతదేశంలో మొత్తం కేంద్రంలో భారతదేశాన్ని ఏలే మన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానిగా మూడు సంవత్సరాలు ఈ దేశంలో ఏలుతున్నారు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో సుమారు ఇరవై రాష్ట్రాలకు పైగా కేంద్ర కేంద్రంలో కాకుండా అన్ని రాష్ట్రాల్లో మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. దానికోసం కనుక ఆ రోజు బాటలు వేసినటువంటి వాజ్పేయి గారు ఈరోజు దేశంలో కీర్తి పరిస్థితున్న నరేంద్ర మోడీ గారికి, అంతేకాకుండా మన అరవిందన్న నాయకత్వంలో Jagityal ప్రాంతంలో డాక్టర్ బోగ శ్రావణి గారి నాయకత్వంలో మేము అందరం ముందుకు పోయి అన్ని కార్యక్రమాలు పాలుపంచుకొని అన్ని కార్యక్రమాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.